హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja news. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందండి. మహిళల ఖాతాలోకి దసరా పండుగ సందర్భంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి మేము అధికారంలోకి వస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెలకు ₹1500 చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి ఇచ్చిన ప్రతి హామీని కూడా ఆయన నిర్వహించుకుంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ నెలలో ప్రారంభించాలని చెప్పి అధికారికంగా అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ దసరా పండుగ కానుక ప్రతి మహిళ యొక్క ఖాతాలో ₹18,000 చొప్పున, అంటే ప్రతి మహిళకు నెలకు ₹1500 చొప్పున తీసుకున్నట్లయితే కనుక సంవత్సరానికి మనకి ₹18,000 అవుతాయండి. మరి ఈ 18,000 దసరా కానుక జమ చేయబోతున్నారు. మరి ఈ ₹18,000 దసరా పండుగ కానుక ఎవరికైతే అర్హత కలిగి ఉంటారో వారికి మాత్రమే చేసే విధంగా ఆదేశాలు కూడా అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని సరికొత్త విధానంలో అర్హులుగా గుర్తించడమే కాకుండా ఈ పథకానికి అర్హులైనటువంటి మహిళలు మాత్రమే తమ ఖాతాలో యొక్క డబ్బులని జమ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి మరి కూటమి ప్రభుత్వం నాయకులంతా కూడా క్యాబినెట్లో ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పరచుకుని ఆడబిడ్డ నిధి పథకాన్ని గురించి చర్చించడం అయితే జరిగింది. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరి ప్రతి ఒక్కరూ అర్హులు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అకౌంట్లో చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ పథకం అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వర్తించకపోవచ్చండి. ఎందుకంటే కొంతమంది మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకం ఎవరెవరికి వర్తిస్తుంది, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ విధంగా చేసుకోవాలని డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. దాని ద్వారా నేను చేసే ప్రతి వీడియోని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే నా యొక్క వీడియోకు ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఈ వీడియో మరికొంతమంది దగ్గరికి చేరే అవకాశం ఉంటుంది. ఇక కనుక నారా చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత కలిగిన ప్రతి మహిళ ఖాతాలో నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 విడుదల చేయబోతున్నారు. మరి ఎవరికైతే 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందండి. కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకి కూడా వర్తిస్తుందని చెప్పేసి ఆయన అంటున్నారు. రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి మరి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. సూపర్ 6 పథకాల్లో భాగంగా ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు సూపర్ 6 పథకాలు అమలు చేయడం అయితే జరిగింది. ఈ సూపర్ 6 పథకాల్లో మరి మహిళల కోసం పెద్ద ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగింది. కానీ కొన్ని మరి అలాగే తల్లికి వందనం పథకం కానివ్వండి, అదేవిధంగా ఫ్రీ గ్యాస్, ఫ్రీ బస్ పథకాలు కానివ్వండి, మరి అమలు చేయడం అయితే జరిగింది. ఈ పథకాల వల్ల మరి మహిళలందరికీ కూడా ఎంతో ఆనందంగా కలిగి ఉన్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు దసరా కానుక ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మరి ఎవరికైతే 18 ఏళ్ళు దాటి ఉంటాయో ప్రతి మహిళలకి కూడా కులాలతోటి సంబంధం లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి అకౌంట్లో డబ్బు అనేవి డబ్బులు జమ చేస్తారు. మీ అకౌంట్ దీనికి సంబంధించి మరి ఆ యొక్క పథకానికి సంబంధించి అర్హులు ఎలా గుర్తిస్తారంటే కనుక ఈ యొక్క పథకం పొందాలంటే కనుక శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. ఎవరైతే మహిళా పథకం కోసం అప్లై చేసుకుంటున్నారో వారు ఖచ్చితంగా మరి ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివాసిత అయి ఉండాలి. మరి మీ శాశ్వత నివాసి కాదని తెలుసుకోవాలంటే కనుక మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలన్నమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది ఏంటంటే మీరు అక్కడే ఉన్నట్లుగా ప్రభుత్వానికి ఒక ప్రూఫ్ లాంటిదన్నమాట. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అప్లై చేసుకోవాలన్న ప్రతి మహిళకి కూడా ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలన్న రేషన్ కార్డు, అలాగే ఇప్పుడు మనకి కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా చాలామందికి యొక్క రేషన్ కార్డులు అనేవి తీసుకున్నారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా తీసుకుని మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి కేవైసీ, ఈకేవైసీ కంప్లీట్ చేయాలండి. అదేవిధంగా ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ మీ యొక్క బ్యాంక్ ఖాతాకి లింక్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఎస్బీఐ లింకింగ్తో పాటు మరి ఆధార్ కార్డ్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసి ఉండిపోవడం వల్ల గవర్నమెంట్ వారు అక్టోబర్ 2వ తారీఖున ఈ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఆ డబ్బులు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. మరి దసరా పండుగ రోజు అక్టోబర్ 2 వచ్చింది కాబట్టి అదే రోజున ఆడబిడ్డలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లందరికీ కూడా మరి వాహన మిత్ర పథకం కింద వారికి ₹15,000 జమ చేయబడతాయి. ఈ రెండు అతి ముఖ్యమైన పథకాలను ఈ యొక్క మరి కూటమి ప్రభుత్వం అక్టోబర్ 2వ తారీఖున ప్రతిష్టాత్మకంగా ప్రారంభించబోతుందండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అర్హతలన్నీ కలిగి ఉండాలి.